ఏంది న్యూసెన్స్ కంటే కొంచెం రోడ్ జర పావు చేయకపోతే.
ఏదైతే ఆదిమ గిరిజన కొలాం సేవా సంఘం మరియు కుమ్రం సూరు యువసేన పిలుపు మేరకు గ్రామ గ్రామాల నుండి తరలివచ్చిన ప్రజలు ఏదైతే ఐటీడీఏ మహాధర్నా కార్యక్రమానికి విచ్చేసిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి మహిళలకు, యువకులకు, అధిక సంఖ్యలో వచ్చినటువంటి యువకులకైతే ప్రత్యేకంగా మేము కుమ్రం సూరు యువసేన తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే మా యొక్క డిమాండ్ ఉందో ఆ యొక్క డిమాండ్ నెరవేరేంత వరకు కలిసికట్టుగా మేము కొలం సంఘం మరియు కుమ్రం సూరు యువసేన తరపున ఖచ్చితంగా ఇక్కడ నుండి ఢిల్లీ వరకైనా కానీ ఈ యొక్క సమస్య పరిష్కరించకపోతే ఖచ్చితంగా తదుపరి కార్యాచరణని మేము ప్రకటిస్తూ, ఏదైతే నిన్న మా యొక్క సంఘాల ఉద్యమం ఏదైతే జరిగిందో ఆ యొక్క సమస్య ఏదైతే మన్యవార్లు కులవర్గ చెలామణి అవుతున్నారో వాళ్ళు ఏదైతే కులవర్గ చెలామణిని మేము ఖచ్చితంగా మా ఆదిమ గిరిజన కొలాం సేవా సంఘం మరియు కుమ్రం సూరు యువసేన తరపున ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి వీళ్ళు మన్యవార్లు అసలు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు? మహారాష్ట్రలో ఎస్సీలుగా ఉన్నారు, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఎస్టీలుగా ఉన్నారు. సరే, మరి మీరు ఎస్టీలుగా ఉండండి, ఎస్టీలుగానే ఉండండి, ఆదివాసులుగానే ఉండండి, కానీ కులవర్గ ఎందుకు? మా యొక్క భాష మేము కులం, మా తెగ మాతృభాషతో మా గూడెంలో ఉన్న వాళ్ళ అందరము కులవర్గ అంటాం. కానీ నిజంగా మా యొక్క అమాయక జాతిని అడ్డం పెట్టుకొని ఏదైతే తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నారో బూర్స బుచ్చయ్య గారు, తమ యొక్క వైఖరిని ఖచ్చితంగా మా ముఖాముఖి ద్వారా కులం సంఘాల ఆధ్వర్యంలో మీరు రండి, చర్చలకు మేము కూడా సిద్ధంగా. ఎందుకంటే ఈ యొక్క సమస్య జటిలమైన సమస్య కాబట్టి తప్పకుండా మీరు దీన్ని ఎప్పుడైతే పరిష్కరిస్తారో అప్పుడే మీరు ఎస్టీలుగా గుర్తిస్తాం. లేకపోతే తప్పకుండా మా యొక్క సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఉద్యమాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. కానీ మా యొక్క మాతృభాష కొలమి, ఏ గూడెంలోకి పోయినా కూడా మాకు సరైన ఈ భాష రాదు కాబట్టి మీకు స్పష్టమైన తెలుగు పదము, మీకు స్పష్టమైన భాష తెలుగుతోని మాట్లాడతారు కాబట్టి ఇవాళ మా యొక్క భాషను కూడా మీరు అణగదొక్కే కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఏదైతే రాబోయే తరాలకు మేము భవిష్యత్తు తరాలకు నిరూపించాలంటే ఖచ్చితంగా మేము ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తాం. దశల వారీగా కలెక్టర్ ఆఫీస్ కానీ, కమిషనర్ ఆఫీస్ కానీ ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఏదైతే నిన్న జరిగిన ఐటీడీఏ మహాధర్నాలో దాదాపు ఉమ్మడి జిల్లా నుండి 5000 జనాలు వచ్చి ఈ యొక్క సభని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నేను మహిళలకు కానీ, యువకులకు కానీ, మా యొక్క పెద్ద నాయకులకు కానీ, గ్రామ పటేళ్లకు కానీ, గ్రామ వ్యవస్థ అందరికి కానీ, గ్రామ కమిటీ ద్వారా కానీ, మా మండల కమిటీ అధ్యక్షులకు కానీ, మా జిల్లా కమిటీ అధ్యక్షులకు కానీ, ఏదైతే వ్యవస్థాపక అధ్యక్షు ఆధ్వర్యంలో మా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరిగినటువంటి మహాధర్నాని విజయవంతం చేసినందుకు మా కుమ్రం సూరు యువసేన తరపున ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుతూ, జై కుమ్రం సూరు, జై కుమ్రం భీం, జై బిర్సా ముండా, జై ఆదివాసీ, జై కొలాం.